విశ్వావసు నామ నూతన సంవత్సరంలో కాకినాడ జిల్లా అన్ని రంగాల్లో పురోగమించి అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆదివారం ఉదయం స్థానిక సూర్యకళా మందిరం ఆడిటోరియంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలను జిల్లా సాంస్కృతిక మండలి ఆధ్వర్యంలో సాంప్రదాయ రీతిలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్, విశిష్ట అతిథులుగా జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ బిందు మాధవ్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు, కుడా chairman Tummala Ramaswamy, joint collector Rahul Meena, Kakinada municipal commissioner భావన పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో వేడుకలను ప్రారంభించారు. వేడుకల్లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో వైష్ణవి అరబీ కూచిపూడి నృత్యం, మల్లికార్జున బృందం భరతనాట్యం, ఎస్ అజయ్, టి ఆనంద్ బృందం సంగీత విభావరి, ఫ్లూట్ కళాకారుడు చందు వేణుగాన రవళి సభికులను అలరించాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ విశ్వావసు సంవత్సరంలో జిల్లా సర్వతోముఖాభివృద్ధి చెందాలని, జిల్లా ప్రజలందరికీ మేలు కలగాలని కాంక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ మాట్లాడుతూ విశ్వావసు సంవత్సరం జిల్లా సర్వతోముఖాభివృద్ధి చెందాలని, జిల్లా ప్రజలందరికీ మేలు కలగాలని కాంక్షించారు. జిల్లా శాంతి సౌఖ్యతో విలసిల్లాలని ఎస్వి బిందు మాధవ్ ఆకాంక్షించారు. అలాగే కూటమి ప్రభుత్వం సమర్థ సుపరిపాలనతో రాష్ట్రం సుభిక్షం కావాలని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యేలు ఎన్ చినరాజప్ప, వనమాడి కొండబాబు, పంతం నానాజీ, కుడా చైర్మన్ తుమ్మల బాబు ఆకాంక్షించారు. ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మానిష్ పాటిల్ దేవరాజ్, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు, సమాచార పౌర సంబంధాల శాఖ DD D Nagarjuna, Kakinada RDO yes Mallibabu, రాష్ట్ర రెడ్ క్రాస్ చైర్మన్ వైడి రామారావు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమానికి కె కృష్ణమూర్తి, కరక రాజబాబు వ్యాఖ్యాతలుగా వ్యవహరించి సభికులను ఆకట్టుకున్నారు.
మీ అందరూ కూడా ఈ సంవత్సరం మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరాలని మీ అందరి తరఫున భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనందరం కూడా అందరికీ అన్ని విషయాలు తెలుసు, మా రాజా గారు చెప్పారు. ఇంటి యజమాని కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుంది. ఇంటి యజమాని కానీ కరెక్ట్గా లేకపోతే ఆ జీవితాలు పాడైపోతుంది, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి సరైన వ్యక్తి ఉంటేనే రాష్ట్రాలు బాగుపడుతున్నాయి. గతం గురించి తెలుసు, తర్వాత ఏం జరిగిందో తెలుసు. ఇప్పుడు మీరు అందరూ కలిసి సరైన వ్యక్తి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజలు మీరు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు పరిపాలన చేస్తున్నారు.
అనుకున్న అనుకున్నట్టు జరిగేటట్టు, ఎలాంటి గొడవలు, తర్వాత ఎలాంటి విపరీతాలు లేకుండా ప్రశాంతంగా సంవత్సరం గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు నేను అదృష్టంగా భావిస్తూ, thank you so much. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.
శ్రీయుతులు SP Bindu Madhav గారు.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి కలెక్టర్ గారికి, శాసనసభ్యులకి and other district administration and police వారికి అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆయుర ఆరోగ్యాలు కలగాలి, అందరూ కుటుంబంతో సంతోషంగా ఉండాలని, అట్లనే మన డిస్ట్రిక్ట్లో కూడా, కాకినాడ డిస్ట్రిక్ట్లో అంత మంచి జరగాలి, లా అండ్ ఆర్డర్ అంతా పీస్ఫుల్గా ఉండి అంతా ప్రశాంతంగా నడిచిపోవాలి. దానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్తాను. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. Thank you.
ఇప్పుడు పెద్దాపురం శాసనసభ్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు.
అందరికీ కూడా నమస్కారం. అధికారులు అందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా వచ్చే అందరికీ కూడా అభినందనలు, పత్రికా విలేకరులు. ఈరోజు ఉగాది శుభాకాంక్షల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా పంచాంగ శ్రవణం జరిగిన తర్వాత మరి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన ప్రాంతంలో మరి ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి మనం ఆలోచించినప్పుడు వేళ పంచాంగ శ్రవణంలో అనేక విషయాలు ఆయన సిద్ధాంత గారు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, వేళ సూర్యుడు రాజుగా ఉన్నాడు, పవర్ఫుల్గా ఉంటుంది, అలాగే చంద్రుడు మంత్రిగా ఉన్నాడు, వేళ పశు సంపద అభివృద్ధి చెందుతుంది, పంటలు పండుతాయి అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు, అందుకే అయ్యాడు ఆయన. మన జాతకం ప్రకారం ఎలా ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్కి ఇలా కనపడుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణాలు కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, జిల్లాల అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఇవన్నీ కూడా జరగడానికి చాలా మంచి వాతావరణం ఈ సంవత్సరం మంచి అనుకూలంగా ఉంది. చేత మనకి మెయిన్ ఏంటంటే ఇవాళ అధికారులు ఉన్నారు ఇద్దరు.